ఓం హర శంభో శంకర అంటూ శ్రీగిరి క్షేత్రం శివనామస్మరణతో మారుమోగుతుంది. ప్రకృతి సోయగాలతో నిండినటువంటి నల్లమల్ల అడవుల్లో పారేటి సెరయేటు ఒకవైపు, మరోవైపు శివనామ స్మరణతో భక్తులు బారులు తీరి శ్రీశైలం మల్లన్న క్షేత్రాన్ని, శ్రీశైలం మల్లన్న దర్శించుకునేందుకు బారులు తీరారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి శ్రీశైలం మల్లన్నను దర్శించుకునేందుకు శివరాత్రి మహోత్సవ నేపథ్యంలో ఈరోజు శ్రీగిరి క్షేత్రానికి శివ భక్తులు క్యూ కట్టారు. అయితే ఈ శ్రీశైల క్షేత్రం యొక్క మహాత్మ్యము, శ్రీశైలం యొక్క స్థల పురాణము, శ్రీశైలం యొక్క స్థల పురాణాన్ని ఆలయ ప్రధానార్చకుల ద్వారా వారి మాటల్లోనే విందాం.
సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమ సకృత్ సద్వాసనాశోభితం భోగేంద్రాభరణం సమస్త సమనః పూజ్యం గుణావిస్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. శ్రీశైల మహాక్షేత్రము చాలా పురాతనటువంటి దివ్యక్షేత్రము, భూకైలాసము. ఈ యొక్క శ్రీశైల మహాక్షేత్రం యొక్క విశిష్టత 4 యుగాల కంటే ముందు వెలిసినటువంటి జ్యోతిర్లింగం స్వయంభూ శ్రీ మల్లికార్జున స్వామి. కృతాయుగంలో హిరణ్యకశిపుడు వచ్చి ఈ స్వామివారి సేవించినట్టుగా మనకు పురాణాలు చెప్తున్నాయి. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి సీతా సమేతంగా వచ్చి శ్రీ స్వామివారికి దర్శించినట్టుగా ఉంది. ద్వాపరయుగంలో పంచపాండవులు వచ్చి కూడా ఇక్కడ శ్రీ స్వామివారిని సేవించి ఇక్కడ వనవాసం చేసినట్టుగా కూడా మనకు ఉంది. కలియుగంలో ఛత్రపతి శివాజీ, అక్కమహాదేవి, హేమరెడ్డి మల్లమ్మ, సోలాపూర్ సిద్ధరామేశ్వరుడు ఇలాంటి మహాభక్తులు ఇక్కడ వచ్చి ఘోరమైన తపస్సు ఆచరించి శ్రీ మల్లికార్జున స్వామిని ప్రత్యక్షం చేసుకొని ఆ స్వామిలో ఐక్యమైనట్టుగా మనకు ఉంది. అలాంటి దివ్యక్షేత్రం అటువంటి ఈ మహాక్షేత్రం. శ్రీశైల మహాక్షేత్రంలో దేవస్థానం సమీపంలో ఉన్నటువంటి సాక్షి గణపతి ఆలయం ఉంది. ఆ యొక్క సాక్షి గణపతి నేతని ప్రతి భక్తుడు కూడా మొట్టమొదటిగా సాక్షి గణపతి దర్శనం చేసుకొని తన పేరు అక్కడ నమోదు చేసుకుంటాడు. అనగా గణపతి చేతిలో ఒక కలం ఉంటుంది. ఆ కళాన్ని తన పేరును నమోదు చేసుకొని కైలాసంలో ఫలానా భక్తుడు వచ్చినాడని తండ్రికి సెలవిస్తాడు. అది అందుకనే కైలాసంలో శ్రీశైలం వచ్చినట్టుగా సాక్ష్యం. అందుకని సాక్షి గణపతి అని నామకరణం ఏర్పడింది. సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి.
శ్రీశైలం శిఖరం దృష్ట్వా పునర్జన్మ నైవేద్యతే అని ఆర్యుక్తుంది. కాశీలో మరణిస్తే మోక్షము, అరుణాచలము స్మరిస్తే మోక్షము, అరుణాచలుని స్మరిస్తే మోక్షము, కాశీలో చనిపోతే మోక్షము, శ్రీశైల క్షేత్ర శిఖర దర్శనం చేస్తే మోక్షం అని ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీశైల శిఖర దర్శనం చేసుకుంటే వారి యొక్క పునర్జన్మ ఉండదు, సాక్షాత్ కైలాసానికి వెళతారని ప్రతీతి.
మల్లన్నను స్మరించాలనుకున్న వారు లైక్ చేయండి, దర్శనం వారు సబ్స్క్రైబ్ చేయండి.